హాయ్ నమస్తే అండి, welcome back to మా ఛానల్.
My channel.
నేను మీ నాని, నేను నా నాని. ఎవ ఏం ఛానల్? మీ ఛానల్ పేరేంటి?
నేను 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 నా నాని, నేను నాన్న తాత బస.
నేను నా నాని. ఈరోజు మనం ఒక మంచి hairoil ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఓకేనా? కరెంట్ కూడా వచ్చింది ఇప్పుడే. ఒక మంచి hairoil తయారు చేసుకుందాం, ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకుందాం.
అవును.
ఓకేనా? ఓకేనా? Let's go,
Let's go.
let's go.
Let's go.
ఒరే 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 బుజ్జోడా, పద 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 పద. హలో హాయ్ నమస్తే అండి, welcome back to నేను మీ నాని. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఇండిగో పౌడర్ను వేసుకోవాలి. ఇండిగో పౌడర్ ఎక్కడ దొరుకుతుంది అంటే మీరు అమెజాన్లో నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా మామూలుగా దొరికే ఫ్యాన్సీ షాప్లో కూడా దొరుకుతుంది ఈ ఇండిగో పౌడర్ ప్యాకెట్లు. ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఒక స్పూన్ తోటి కలుపుకోవాలన్నమాట. అంటే బాగా గట్టిగా కలపాలి. మనం పూరీ పిండి కలుపుతాం చూడండి గట్టిగా, అలా కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఈ ఉండలను మనము ఒక రెండు మూడు రోజులు నీడలోనే ఆరనివ్వాలి. ఎండలో పెట్టకుండా నీడలోనే ఆరనివ్వాలి. మీరు అనుకోవచ్చు చేతులతో కలుపుతున్నాను కదా చేతులు నల్లగా అవుతాయేమో అని, కానీ చేతులకు మాత్రం నలుపుదనం అనేది అంటదు. నేను ఈ హెయిర్ ఆయిల్ను గత పది సంవత్సరాల నుంచి వాడుతున్నాను, కానీ తెల్ల జుట్టు మాత్రం ఇప్పటి వరకు అసలు రానే లేదంటే నమ్మండి. ఇప్పుడు ఒక పెద్ద కట్ట మెంతి ఆకు, మెంతి ఆకు అంటే మెంతికూర మీకు తెలిసే ఉంటుంది, మార్కెట్లో దొరుకుతుంటుంది కదా. ఆ మెంతికూరను తీసుకుని కాడలు అవి ఏం లేకుండా ఒట్టి ఆకులాకులుగా తెంచుకోవాలి. ఈ ఆయిల్ను ఒకసారి చేసి పెట్టుకుంటే మీకు రెండు నెలలైనా రావచ్చు. మీకు హాఫ్ లీటర్ కొబ్బరి నూనె ఎన్ని రోజులైతే వస్తుందో ఈ ఆయిల్ కూడా అన్ని రోజులు వస్తుంది. ఇది ఈజీ మెయింటెనెన్స్ అనమాట. అంటే మనం మామూలుగా తలకు కొబ్బరి నూనె ఎలా అయితే పట్టిస్తామో అలా రాసుకుంటూ ఉంటే సరిపోతుంది. కొంతమంది తలకు రంగు వేసుకొని అది మళ్ళీ నలభై నిమిషాల వరకు తలస్నానం చేయకూడదని దానికి ఒక ప్యాక్ వేసుకొని తిరుగుతూ చేస్తూ ఉంటారు. ఈ ఆయిల్ తయారు చేసి పెట్టుకుంటే అటువంటి బాదరబంది ఏమీ ఉండదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు కరివేపాకు, అదే కప్పుతోటి రెండు కప్పుల మెంతాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ బాటిల్ ఉంటుంది కదా కొబ్బరి నూనె బాటిల్, అందులో నుంచి కొంచెం నూనె దీంట్లోకి వేసుకోవాలి. మొత్తం వేసుకోకుండా కొంచెం వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న కరివేపాకు మెంతాకు పేస్టును ఒక కడాయి లేదా గిన్నెలోకి తీసుకొని మిగతా కొబ్బరి నూనెను కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఈ ఆయిల్ తయారు చేసుకోవడానికి మహా అంటే ఒక అరగంట పడుతుంది అంతే. అయితే దీని రిజల్ట్స్ మాత్రం మంచిగా ఉంటుంది. అదే మనం బయట hairgrowthoil అని చెప్పేసి కొంటే అవి వందలకు వందలు ఖర్చు అయిపోతుంటాయి, కానీ డబ్బులు ఆ జుట్టు పెరుగుతుందో లేదో మనకు తెలియదు. కనీసం అంటే వారంలో రెండు మూడు రోజులైనా ఈ ఆయిల్ తలకు ఉండేటట్లు చూసుకోండి. ఆయిల్ పూసిన వెంటనే తలస్నానం చేయకుండా రెండు రోజులు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా పొంగొచ్చినప్పుడు బాగా కలపాలి, లేకపోతే అది పొంగిపోతుంది. మీరు అనుకోవచ్చు ఈ ప్రాసెస్ అంతా మిక్సీ పట్టడం అదంతా ఎందుకు, ఒట్టి ఆకులాకులుగా వేస్తే సరిపోతుంది కదా, కరివేపాకు కొంచెము మెంతి ఆకు కొంచెం వేసి నూనె వేసి కాగబెట్టుకుంటే అని. కానీ దాని రిజల్ట్స్ ఇంత బాగా రాలేదు. అది కానీ నేను ట్రై చేశాను, కానీ దానికన్నా ఈ రిజల్ట్స్ చాలా బాగుంది. మామూలుగా ఈ రోజుల్లో అయితే పాతికేళ్ళకే జుట్టు తెల్లబడిపోతుంది. నా ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ ప్లస్. నాకు ఇప్పుడు అక్కడక్కడ ఎక్కడో ఒక్క తెల్ల వెంట్రుక ఉంది, కానీ ఇంతకుముందు అయితే ఆ తెల్ల వెంట్రుకలు అనేవి అసలు లేవన్నమాట. ఇలా ఆయిల్ కాగి రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం చేసి పెట్టుకున్నటువంటి ఇండిగో బాల్స్ అనేవి ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. మీరు అనుకోవచ్చు ఇవి బాల్స్ లాగా తయారు చేసి వేసుకునే బదులు ఇండిగో పౌడర్ డైరెక్ట్గా వేసుకోవచ్చు కదా అని. ఇండిగో పౌడర్ డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే అది మసైపోతుంది అనమాట. మసయ్యేది అసలు గసిలాగా వస్తుంది కాగేసరికి. మనం వడపోసుకుంటే ఆయిల్తో పాటు ఆ గసి కానీ నల్లగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా బాల్స్ లాగా తయారు చేసి వేసుకుంటే ఆ గసి ఏమీ ఉండదు ఆయిల్లో. ఈ మెంతికూర రసము, కరివేపాకు రసము అదంతా కూడా కొబ్బరి నూనెలో కలిసేంత వరకు మనము స్టవ్ను సిమ్లో అన్నా లేకపోతే మీడియంలో అయినా ఉంచి కాచుకోవాలి. తొందరగా పని అయిపోవాలి అని చెప్పేసి హై ఫ్లేమ్లో ఉంచామనుకోండి, అది ఆయిల్ మొత్తం పొగలు పొగలు వస్తుంది. కానీ ఈ రెండు అంటే ఇవి రసము కొబ్బరి నూనె రెండు కలవవు. నూనె నూనెగా వేరుగుంటుంది, ఈ పసరు పసరు లాగానే వేరుగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ నురుగంతా పోయేంత వరకు కాచుకోవాలి. నురుగా సగం పోయింది చూడండి. ఇప్పుడు ఆయిల్ ఏ విధంగా కనిపిస్తుందో మీకు వీడియోలో చూస్తే కనిపిస్తుంది. పైన ఉన్న ఈ గ్రీన్ కలర్ నురుగంతా పోయి ఆయిల్ ఒక్కటే మిగులుతుంది. దీనికేమో గరిటతో యుద్ధాలు చేయాల్సిందే తప్పదు. గరిట కడాయి ఫ్రెండ్స్ లాగా ఉంటామంటే కుదరదు. మీకు అనుమానం రావచ్చు, ఈ ఆయిల్ను మనం ఎంతసేపు కాగబెట్టుకోవాలి అని. ఇందులో మనం వేసుకున్న కరివేపాకు మెంతాకు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఫ్రై అయినట్లు అవుతుంది, అంటే పొడి పొడిగా అవుతాయన్నమాట. మరీ మాడి మసైపోకుండా ఇలా పొడి పొడిగా లైట్ మామూలుగా బ్రౌన్ కలర్లో ఉంది చూడండి, అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో ఆయిల్లో ఉన్న నురుగంతా కూడా పోయింది. కరివేపాకు మెంతికూర పేస్ట్ గ్రీన్ కలర్లో ఉన్నది, ఇప్పుడు పక్కన చూస్తే బ్రౌన్ కలర్ అయింది. అంతవరకు మనము ఆయిల్ను కాగబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసి అందులో ఒక పావు కేజీ ఆముదాన్ని కలపాలి. మీకు మంచి ఆముదం దొరికేటట్లయితే, అంటే ప్యూర్ ఆముదం దొరికేటట్లయితే ఆ ఆముదాన్ని ఇందులో కలుపుకుంటే బాగుంటుంది. అంటే షాప్లలో దొరికే ఆముదం కన్నా గానుగలు ఆడించిన ఆముదం అని పల్లెటూర్లలో అయితే దొరుకుద్ది చూడండి. పల్లెటూర్లలో అమ్మడానికి వస్తారనమాట ఇండ్లంబడి. ఆ ఆముదం అయితే బాగా చిక్కగా ఉంటుంది. షాపుల్లో దొరికే ఆముదం ఏమంటే అది ప్రాసెస్ చేసి చాలా కొంచెం పల్చగా అనిపిస్తుంది ఆముదం. ఆముదంను కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చల్లారబెట్టాలి. ఇంకా చల్లారబెట్టిన తర్వాత ఇంకా వడబోసుకోవాలి. చల్లారబెట్టాలి అని చెప్పేసి ఫ్యాన్ గాలికి పెట్టండి, కానీ నీళ్ళ బకెట్లోనో లేకపోతే ఒక పాత్రలో నీళ్ళు వేసి ఈ కడాయిని దాంట్లో ఉంచేసి అలా చేయొద్దు. డైరెక్ట్గా బాటిల్లోకి వడబోసుకోకుండా ఫస్ట్ ఒక గిన్నెలోకి వడబోసుకొని ఆ తర్వాత దాన్ని బాటిల్లో వేసుకునే విధంగా చూడండి.
ఆయిల్ వడబోసిన తర్వాత వచ్చే ఈ డస్ట్ ఉంది కదా, దాన్ని తలస్నానం చేసే ముందు మాడుకు, తలకు, తల నిండా బాగా పట్టించి ఆ తర్వాత రెండు మూడు షాంపూలు తీసుకొని తలస్నానం నీట్గా తలస్నానం చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి చూడండి. దాన్ని మాత్రం పడేయొద్దు. ఇది ఎట్లాగూ కరివేపాకు మెంతి కూరనే కాబట్టి ఏం తల పూసుకున్నా కానీ ఏం కాదనమాట. అందుకని చెప్పేసి ఊరికే పడేయకుండా తలస్నానం చేసే ముందు పూసుకోవడం అలవాటు చేసుకోండి. నిన్న రెండు మూడు సార్లు పూసుకుంటే అయిపోతుంది. అది చల్లారిన తర్వాత ఈ ఆయిల్ను ఒక బాటిల్లోకి తీసుకొని మనం మూత పెట్టి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పూసుకోవచ్చు. సింపుల్ అండ్ ఈజీ టెక్నిక్లతో ఇంట్లోనే మంచి హెయిర్ గ్రోత్ హెయిర్ ఆయిల్ను తయారు చేసుకోవచ్చు. తెల్ల వెంట్రుకలు అనేవి లేకుండా జుట్టు కూడా బాగా పొడుగ్గా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.